Megastar Chiranjeevi గారి తమ్ముడిగా Tollywood ఇండస్ట్రీలోకి హీరోగా అడుగుపెట్టి స్టార్ హీరోగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్గా తెలుగు ప్రేక్షకుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే అత్యంత అభిమానాన్ని సొంతం చేసుకున్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. ఆయన కేవలం ఇప్పుడు హీరో మాత్రమే కాదు, ఓ రాజకీయవేత్త, అంతకు మించి కొన్ని లక్షల కోట్ల అభిమానులు భారీ మెజారిటీతో గెలిపించిన ఓ నాయకుడు అని అంటున్నారు అందరూ. ప్రతి ఒక్కరు పవన్ కళ్యాణ్ గనక రాజకీయంలో రాణిస్తూ అసెంబ్లీలోకి అడుగు పెడితే అంతే, అందరూ దద్దరిల్లిపోవాల్సిందే. ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్లో ఓ గొప్ప రాజకీయవేత్త కంటే ఓ గొప్ప నాయకుడిగా, ఓ సగటు వ్యక్తి జీవితంలో మార్పు తీసుకొస్తాడు అన్న ఆశలతో ఎదురు చూస్తున్న నేపథ్యం. అనుకున్నట్లుగానే అత్యధిక మెజారిటీతో పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం ఎమ్మెల్యేగా గెలుపొందిన నేపథ్యం. ఇది అభిమానులకి ఓ పెద్ద పండగ. ఇక మెగా ఫ్యామిలీ మెంబర్స్ ఆనందానికైతే అవధులు లేవని చెప్పాలి. ఓ పక్క పవన్ కళ్యాణ్ గారి అక్కలు మరియు నాగబాబు, మెగాస్టార్ చిరంజీవి గారు, అంతేకాదు పవన్ కళ్యాణ్ గారి తల్లి గారు కూడా ఎంతో ఎమోషనల్ అయిపోయిన నేపథ్యం. మరి ఇలాంటి నేపథ్యంలోనే తన తండ్రి సాధించిన ఘనతకి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి కొడుకు అకీరానందన్ ఏం చేశాడో తెలిస్తే అందరం ఆశ్చర్యపోవాల్సిందే. అకీరానందన్ ఎలక్షన్ రిజల్ట్స్ రోజున రోజంతా తన తండ్రితోనే ఉన్నాడు. ఎప్పుడైతే తండ్రి భారీ మెజారిటీతో గెలుపొందాడు అని తెలిసిందో వెంటనే తన ఇంట్లో నుంచి బయటికి వచ్చి లక్షల అభిమానుల ముందుకు వచ్చి అందరికీ చేతులెత్తి మొక్కడం మాత్రమే కాదు, మనం సాధించాము, మీరందరూ మా నాన్ని గెలిపించారు, మీకెప్పుడు మేము రుణపడి ఉంటాము అంటూ ఎంతో ఎమోషనల్ అయిన నేపథ్యం. అలా తండ్రి వారసుడిగా తన తండ్రిని గెలిపించిన అభిమానులకి ప్రతి ఒక్కరికి చేతులెత్తి మొక్కుతూ అకీరానందన్ ఎమోషనల్గా మాట్లాడిన తీరు వచ్చిన ప్రతి ఒక్కరిని కదిలించేలా చేసింది. ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్ గారి కొడుకంటే అంతే కదా అని అనుకుంటున్నారు. అలా మొత్తానికి మన స్టార్ హీరో పవన్ కళ్యాణ్ గారు వెండితెర మీద కనిపించి పవర్ఫుల్ డైలాగ్స్తో మనల్ని అందరినీ ఎంటర్టైన్ చేస్తే, త్వరలోనే అసెంబ్లీలో కనిపించి ఓ రాజకీయవేత్తగా, ఓ నాయకుడిగా, ఓ సగటు వ్యక్తి జీవితంలో ఆయన అనుకున్నట్లుగా మార్పు తీసుకొస్తున్నారని మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.